క్రిటికల్ కేర్ అంటే సూపర్ స్పెషాలిటీ క్రిటికల్ కేర్ లో ఓన్లీ ఐసీయూ గురించి చూసుకునే వాళ్ళు ఇంటెన్సివిస్ట్ అంటారు. సో వీళ్ళు ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ అయినా, ఎలాంటి క్రిటికల్ కేసెస్ అయినా, ఎక్మో వరకు కేసెస్ కూడా హార్ట్ ఆగిపోతాము, లేకపోతే పాయిజనింగ్ కేసెస్, కిడ్నీ ఏమైనా ఫెయిల్ అవుతాము, డయాలసిస్ కేసెస్, ఇలాంటి ఎలాంటి మనకి క్రిటికల్ కేసెస్ ఉన్నా కూడా డీల్ చేసే వాళ్ళని ఇంటెన్సివిస్ట్ అంటారు. అలా ట్రూగా ఇంటెన్సివిస్ట్ ఉండటం మాత్రం మన మొత్తం స్టేట్ లో ఓన్లీ నలుగురు మంది ఉన్నారు. సో దాంట్లో మన రాజమండ్రిలో ఒకళ్ళు ఉన్నారు, విజయవాడలో ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను. సో ఇక్కడ ఆంధ్రాలో రాని రీజన్ ఏంటంటే మనకు ఆంధ్రాలో మంచి ఐసీయూ ఉండి, క్రిటికల్ కేర్ సర్వీసెస్ ఉండి, ఎక్మో సర్వీసెస్ ఉండి ఉన్న హాస్పిటల్, ఉన్న ఐసీయూ ఇప్పుడు వరకు మన ఆంధ్రాలో ఎక్కడా లేదు. సో క్రిటికల్ కేర్ సర్వీసెస్ ఇక్కడికి తీసుకొచ్చే తీసుకురాకుండా ఉన్న రీజన్ కూడా అదే. ఇక్కడికి వచ్చిన తర్వాత మేబీ మనకి అంత క్రిటికాలిటీ ఉన్న హాస్పిటల్స్ అందుబాటులో లేకపోవటం వల్ల మేము అంత ఇంటెన్సివిస్ట్ గా సూపర్ స్పెషాలిటీ డిగ్రీ చేసినా కూడా జనాలకి అది అందుబాటులో చేయలేం కాబట్టి ఎవరు హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి మైగ్రేట్ అవ్వట్లేదు. బట్ స్లోలీ ఇప్పుడు అవగాహన వస్తుంది, ఎందుకంటే ప్రతిదానికి మనము హైదరాబాద్ కళ్ళు చూడలేము. ఇంకా క్రిటికల్ సిచ్యువేషన్స్ లో పాలకొల్లు నుంచి భీమవరం వెళ్తూనే మనకి చాలా మంది ప్రాణాలు వదిలేస్తున్నారు. అలాంటిది పాలకొల్లు నుంచి హైదరాబాద్కి వెళ్తాం అనేది చిన్న విషయం కాదు. ఎంత ఎయిర్ అంబులెన్సెస్ పెట్టినా కూడా, ఎంత డబ్బులలోనే ఎంత డబ్బులున్న వాళ్ళైనా టైంని మాత్రం కొనలేరు. డబ్బులు మాత్రం కొనగలరు, డబ్బులు మాత్రం కొనగలరు కానీ టైం మాత్రం ఎవరు కొనలేరు. అది చాలా గోల్డెన్ టైం. హార్ట్ అటాక్ అయినా కానివ్వండి, పక్షవాతం అయినా కానివ్వండి, గడ్డి మందు తీసుకుని పాయిజనింగ్ అయినా కానివ్వండి, ఈ మధ్యకాలంలో ఏ వ్యాధి అయినా టైం బేస్డ్, టైం సెన్సిటివ్ వ్యాధులు. ఫోర్ అవర్స్ లో మనకి గడ్డి మందులో ఫిల్టర్ స్టార్ట్ చేసేయాలి. స్ట్రోక్ లో మాత్రం ఫస్ట్ ఫోర్ అవర్స్ లో మనకి ఇంజెక్షన్ ఇచ్చేయాలి. అదే హార్ట్ అటాక్ లో కూడా ఫస్ట్ ట్వెల్వ్ అవర్స్ లో ఇంజెక్షన్ ఇచ్చేయాలి. So every disease is time sensitive. అందుకని టైంలో అన్ని జరగపోతే మాత్రం మనిషి ప్రాణం కోల్పోతాడు. ఇలాంటి సిచ్యువేషన్స్ లో మనం ఆంధ్రాలోనే అన్ని హాస్పిటల్స్ లో ఐసీయూ పెట్టి అట్లీస్ట్ ఒక టౌన్ లో ఒక ఐసీయూ విత్ క్వాలిఫైడ్ ఫిజిషియన్ ఉండటం అనేది ఇప్పుడు need of the hour. So ఇప్పుడు పాలకొల్లులో ఇలాంటి ఫెసిలిటీ ఉందనే విషయం చాలా మందికి తెలియదు. అందరు ఏమనుకుంటారంటే టౌన్ చిన్నదైతే డాక్టర్ కూడా చిన్నోళ్ళే ఉంటారని అనుకుంటారు. సో అలాంటి ఆలోచన ఉన్న ప్రదేశం, అలాంటి ఆలోచన ఆలోచన ఉన్న దేశం ఇప్పుడు మంది. కానీ అలాంటిది ఉండకూడదు కాబట్టి నేను అలాంటి మిస్కన్సెప్షన్స్ అన్ని పోగొట్టాలని పాలకొల్లుకి వచ్చి వర్క్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఈ డిసిషన్ తీసుకున్న తర్వాత there is no looking back. నేను ఎలాగోలా ఈ పాలకొల్లు టౌన్ లో, నియర్ బై టౌన్స్ లో, వీలైతే రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చినా కూడా I will make sure that the I give the best to the patient.